చేసుకున్నా కూడా మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము ఈరోజు అడుగుతున్నాం, 15 నెలలు అయిందని చెప్పి మీరు సూపర్ 6 అని చెప్తా ఉన్నారు, అట్టర్ ఫ్లాప్ అని చెప్పేసి ఆర్డీఓ ఆఫీస్ వేదికగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నామంటే, మీరు ఏ గ్రామానికి వెళ్ళినా నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాబిన్ హుడ్, ఆయనే తెలుగుదేశం పార్టీకి కీలక కర్త. వాళ్ళు ప్రతి ఎమ్మెల్యే దగ్గర ఎన్ని యూరియా సంచులు కావాలా, ఎన్ని కావాలా అని చెప్పేసి నిన్న పొద్దున అడుగుతున్నారంట. ఎందుకని 10వ తారీఖు అనంతపూర్లో మీటింగ్ ఉంది కదా అని. ఈరోజు యా యూరియా అందరి దగ్గర పోయినా కూడా బ్లాక్ మార్కెట్ లో మీరు తీసుకుంటే ఇవ్వని చెప్పి పైనుంచి మాకు ఉత్తర్వులు వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు. కారణం జగన్మోహన్ రెడ్డి గారి కేక, జగన్మోహన్ రెడ్డి గారి కేక, చంద్రబాబు నష కాబట్టి ఈరోజు ఆ మాట చెప్తా ఉన్నా. గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్లు, గుంతకల్ మండలము, పామిడి, గుత్తి మండలాలకు సంబంధించిన వాళ్ళు, రైతాంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ పోరాటం ప్రతిరోజు చూసాం. ఉరవకొండ నియోజకవర్గంలో ఉరవకొండ, విడపనకల్లు, వజ్రకరూరు మండలాలకు సంబంధించినటువంటి రైతాంగం, ఆర్డీఓ డివిజన్ పరిధిలో ఉన్న రైతాంగం ప్రతిరోజు కూడా యూరియా ఆఫీసులకు సంబంధించి, యూరియా సంబంధించినటువంటి విషయాల మీద పోరాటం చేసింది చూసాం. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఇప్పటికైనా సరే మీ యొక్క చంద్రబాబు నాయుడు రేపు కూటమి సభ తర్వాత అయినా సరే మీరు యూరియా అంగల దగ్గరకు వచ్చి మొత్తం ఈ ఆర్డీఓ పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి యూరియా ఇప్పిస్తారా లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీకు దమ్ముంటే సవాలు స్వీకరించండి. ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా చెప్తున్నాం, జగనన్న పిలుపుతో ఈరోజు రెవెన్యూ ఆఫీసుల వద్ద ధర్నా చేస్తున్నాం. జగనన్న పిలిపిస్తే రైతాంగం రోడ్ల మీదకి వస్తుంది. రైతుల పోరు ఎంత దూరం పోతుందో ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నాం. నిన్ననే ఒక ఆయన అంటున్నాడు, ఒక బ్రాండ్ చంద్రబాబు అంటే వ్యవసాయం దండగా, చంద్రబాబు అంటే వ్యవసాయం దండగా అన్నటువంటి బ్రాండ్ ఉంది. అందుకని ఆయన అంటున్నాడు, రైతులు ఎవరైనా రోడ్లలోకి వస్తే కబడ్దార్, మిమ్మల్ని జైల్లోకి పెడతా అంటున్నాడు. ఈ రోజు నేను చెప్తున్నాను, మన గుంతకల్ రెవెన్యూ డివిజన్ పరిధిలో మొత్తం మన కుటుంబాలు 1,32,000 రైతు కుటుంబాలు ఉన్నాయి. 1,32,000 రైతు కుటుంబాలు జైల్లో పెట్టాలంటే గుంతకల్ జైలు, గుత్తి జైలు సరిపోతుందా అని అడుగుతున్నా. సరిపోతుందా?
అది అందుకనే రైతులు జైళ్ళకు భయపడరు, రైతులు కబడ్దారులకు భయపడరు, రైతులు పంటకు ప్రకృతికి మాత్రమే తల వంచుతారు. కాబట్టి రైతుల పోరుకు అండగా ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడికి రావాల్సి ఉండేది. ఆయన మమ్మల్ని అందరినీ కూడా నియోజకవర్గం నుండి వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనమని మమ్మల్ని అందరినీ పంపించారు. మేము ఈ ధర్నాలో హాజరైనాం. మా నియోజకవర్గం నుండి వచ్చినటువంటి వాళ్ళు కాకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్!